Welcome to our channel Mahalaxmi ఛానల్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. ఆగస్టు పన్నెండవ తేదీన మంగళవారం రోజున అయితే ఈ మేష రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి రెండు పెద్ద శుభవార్తలు అయితే రాబోతూ ఉన్నాయి. కనుక ఈ యొక్క మేష రాశి వారికి ఎలాంటి శుభవార్తలు రాబోతున్నాయి, అలాగే ఈ యొక్క మేష రాశి వారి గోచార రీత్యా ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేషరాశి అనేది రాశి చక్రంలో మొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక వీరి వ్యక్తిత్వాన్ని చూసినట్లయితే వీరు ఈ మేషరాశి వారు బాల్యం బాధ్యతలు బరువుతోనే ప్రారంభం అవుతుంది. చిన్న వయసులోనే వీరి చుట్టూ ఇతరుల పిల్లలు ఆడుతూ పాడుతూ గడిపితే వీరు మాత్రం ఏదో ఒక బాధ్యతను మోయడమే లేదా కుటుంబంలోని కష్టాల దగ్గర నుంచి చూడడమే జరుగుతుంది. ఆ అనుభవాలు వీరిని వయసుకు మించిన పరిణతిని, లోతైన అంచనా విధానాన్ని అందిస్తుంది. అందుకే వీరి ముఖంలో ఎప్పుడూ ఒక గంభీరమైన భావం కొట్టచ్చినట్లుగా కనిపిస్తుంది. మీకు తెలియకుండానే అత్యంత రహస్య గోప్యంగా ఒక మహాదైవిక శక్తి మీ జీవితం గమనాన్ని శాసించబోతుంది. మీ నుదుటి రాతను తిరగరాయబోతుంది. మీరు ఎంతటి ముఖ్యమైన పనుల్లో నిఘ్నమై ఉన్న ఎన్ని రకాల మానసిక ఒత్తిల్లో సతమతమవుతూ ఉంటారు. దయచేసి ఒక పావు గంట సమయాన్ని మీకోసం, మీ భవిష్యత్తు కోసం కేటాయించుకోండి. అన్ని పనులు కూడా పక్కన పెట్టి ఒక ప్రశాంతమైన ఏకాంతమైన ప్రదేశంలో కూర్చోండి. మేము చెప్పబోయే ఈ మాటలను కేవలం చెవులతో కాదు, మీ మనసుతో లోతుల్లోకి ఆత్మలోకి ఇంకుపోయేలా వినండి. ఎందుకంటే ఈరోజు మీరు తెలుసుకుపోయే ఈ యొక్క సత్యం మీ గుండెను బలంగా తాకుతుంది, మీ భవిష్యత్తుకు తిరుగులేని బంగారు బాటగా వేస్తుంది. ఇక ఈ రాశి వారి కష్టాలు తరచుగా పలకరిస్తూ ఉంటాయి. వీరి జీవితంలో సుఖం కంటే కష్టమే ఎక్కువగా ఉంటుంది ఈ యొక్క రాశి వారికి అని చెప్పుకోవచ్చు. ఇక కొంతమంది జీవితం అయితే సాఫీగా సాగిపోతుంటే ఈ యొక్క రాశి వారికి మాత్రం ప్రతి అడుగులోనూ ఒక పరీక్ష అనేది ఎదురవుతుంది. కష్టపడితే గాని వీరిది ఏదీ దక్కదు, అది అక్షర సత్యం. ఆ కష్టానికి తగ్గ ప్రతిఫలం కూడా కొన్నిసార్లు వెంటనే అయితే అస్సలు లభించదు. ఇక దానికోసం కూడా చాలా కాలం అయితే ఈ యొక్క మేషరాశి వారు వేచి ఉండవలసి అయితే వస్తుంది. ఇది వీరి సహనాన్ని పరీక్షిస్తుంది. కొంతమంది చాలా అయితే తక్కువ కష్టపడిన అదృష్టం అనేది బాగా కలిసి వచ్చి గొప్ప విజయాలను అయితే సాధిస్తారు. కానీ ఈ యొక్క రాశి వారు ఎంత కష్టపడ్డా కొన్నిసార్లు ఫలితం అయితే శూన్యంగా అయితే మిగిలిపోతుంది ఈ యొక్క మేష రాశి వారికి అని చెప్పుకోవచ్చు. అలాగే ఇలాంటి అనుభవాలను వీరిని మానసిక వేదనకు గురి చేస్తాయి, తీవ్రంగా కుంగదీస్తాయి. అయినా సరే ఆ నిరాశలోచి అతి త్వరగా బయటపడే మరుసటి రోజే మళ్ళీ కొత్త ఆశతో తమ పనిని అయితే ప్రారంభిస్తారు. ఇదే యొక్క మేషరాశి వారి గొప్పతనం. ఇది వీరి అద్వితీయమైన లక్షణం. ఈ పట్టుదలే వారిని ఏదో ఒక రోజు విజయ విజేతగా నిలబెడుతుంది. కనుక ఈ యొక్క అత్యంత విలువైన సమాచారాన్ని దయచేసి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఏకాగ్రతతో వినాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అప్పుడే మేము మీకు ఏం చెప్పాలనుకుంటున్నామో, మీ జీవితంలో ఏ అద్భుతమైన మార్పు సంభవించబోతుందో మీకు సంపూర్ణ అవగతమవుతుంది. ఇక ఈ మేష రాశి వారు కష్టాలను చూసి దూరంగా వెళ్ళి అస్సలు పారిపోరు. ప్రతి కష్టాన్ని అధిగమించే ప్రయత్నం అయితే చేయటానికైతే కష్టపడుతూ ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంటారు. దాన్ని ఎలాగైనా సాధించే ప్రయత్నం అయితే చేస్తారు. అయితే వాళ్ళ జీవితం ఎన్ని కష్టాల వైపు నడుస్తుందో అదేవిధంగా వీళ్ళ యొక్క జీవితం అదృష్టం కూడా చాలా దగ్గరగా ఉంటుంది. ఇక ఈ రాశి వారు అదృష్టవంతులు అని చెప్పుకోవచ్చు. నలుగురు మాట్లాడుకునే విధంగా వీరి జీవితం అనేది ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఇదే విధంగా ఈ రాశి వారు చాలా సహనంతో ఉంటారు. కోపం కూడా ఎక్కువగా ఉంటుంది. వీళ్ళకి కోపం ఎక్కువగా వచ్చేసి ఎప్పుడంటే వీళ్ళ సహనాన్ని కోల్పోయినప్పుడు ఈ రాశి వారు వాళ్ళు కూడా ఎంతో చక్కగా నిదానంగా ఉంటారు. దాంతోపాటు చాలా సహనంగా ఓర్పుగా కలిగి ఉంటారు. కానీ వీళ్ళని ఎవరైనా కావాలని రెచ్చగొట్టినా లేదా వీళ్ళ చేసే పనుల్లో తలదూర్చడం చేశారంటే వీళ్ళకి వచ్చే కోపం అంతా ఇంత కాదు. జీవితంలో వచ్చే కష్టాలన్నిటిని కూడా అధిగమించటానికి వీళ్ళ కోపాన్ని తగ్గించుకొని ముందుకు వెళ్ళే ప్రయత్నం చేస్తే ప్రతి దాంట్లో కూడా వీళ్ళ సక్సెస్ అయితే అవుతారు. అలా కాకుండా కోపంతోనే ఉంటారు, కోపంతోనే ముందుకు వెళ్తారు. అనుకోకుండా మాత్రం వీళ్ళ ఫెయిల్యూర్ని రాసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇక ఈ రాశి వారు ఆరోగ్య విషయంలో చూసుకున్నట్లయితే జాగ్రత్తగా ఉండకపోతే చాలా బలహీనులు అయిపోతూ ఉంటారు. ఆరోగ్యం విషయంలో ఎన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవాలో అన్ని రకాల జాగ్రత్తలు ఈ రాశి వారు తీసుకోవాల్సిందని చెప్పబడుతుంది. ఎందుకంటే ఆరోగ్య సమస్యలు తొందరగా చుట్టుముడతాయి, అదేవిధంగా తొందరగా తగ్గుతాయి. అంటే నేను ఒక్కసారి నిర్ణయం తీసుకున్నాను అంటే ఎలాగైనా ఆ నిర్ణయాన్ని కట్టుబడి ఉంటాను అని వీరి అంచనా అయితే ఉంటుంది. ఒక రకంగా మొండి వైఖరిని కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. ఇటువంటి దృఢమైన నిర్ణయాలు తీసుకోవడం వల్ల ఒక్కొక్కసారి మొండితనం పెరిగి ఒక్కొక్కసారి నష్టాలను కూడా వస్తాయి. ఇక ఈ రాశి వారి కోపాన్ని తగ్గించుకొని మొండి వైఖరంతో ముందుకు వెళ్ళే స్వభావాన్ని తగ్గించుకోవాలి. నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఆచితూచి అడుగులు వెయ్యాలి. నాకు తోచింది నేను చేస్తాను, నా నిర్ణయం నాదే అనే వైఖర్యంతో అలాంటి ఆలోచనలతో ముందుకు వెళ్ళకూడదు. వీళ్ళ మొండి పట్టుదల వదిలేయాలి ఈ యొక్క మేషరాశి వారు అని గుర్తుంచుకోవాలి. ఇక ఈ రాశివారు మొండిగా ఉంటారు, బలవంతులుగా అంటున్నారు, వాళ్ళ అనుకునేది చేస్తారు అంటున్నారు. మరి ఎక్కడ లొంగరు అనే విషయాన్ని వస్తే ఖచ్చితంగా వీళ్ళ ప్రేమ విషయంలో తల్లి ప్రేమకు మాత్రం ప్రోత్సాహం అవుతారని చెప్పుకోవచ్చు. ఇక ఈ మేష రాశి వారికి వారి తల్లి ప్రేమ అంటే చాలా ఇష్టం. తల్లి ప్రేమ వెనకాల వీళ్ళ ఉండటానికి ఇష్టపడుతూ ఉంటారు. ఇక ఈ రాశి వారికి అయితే మరొక బలహీనత ఏంటంటే ఈ రాశి వారు ఎవరైనా ప్రేమిస్తే గనక ఆ వ్యక్తిని ప్రేమను లొంగిపోతారు. అంటే వాళ్ళ చేతిలో కీలు బొమ్మగా మారిపోతారు. కొంతమంది వారి యొక్క భాగస్వామి లేదా ప్రేమించిన వ్యక్తి యొక్క ప్రేమలో లొంగిపోతారు. ఇక ఈ రాశి వారి చేతిలో కీలు బొమ్మగా మారుతారని చెప్పచ్చు. ఎలాంటి కార్యానైనా కూడా వీళ్ళు సులభంగా చేసేవారు. అది కూడా ఎప్పుడు వాళ్ళు ఏం చెప్తే అదే అనే రీతిలో ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితులు కూడా కొంతమందికి వస్తారు. అలాంటి పరిస్థితులు స్థితిగతులు యొక్క మేషరాశి వారికి జాతకంలో కనబడుతున్నాయి. ఇక ఈ విషయంలో జాగ్రత్త ఉండాలి. ఈ రాశి వారు ప్రేమించినా కూడా ప్రేమించిన వ్యక్తితో ఎంతవరకు ఉండాలో అంతవరకే మీ ఆలోచన చేసుకుంటూ ఉండాలి. రాశివారు అత్యున్నత స్థాయికి చేరి మంచి పదవులు పొందే అవకాశాలు ఉన్నాయి. వీళ్ళకి ఈ మంచి ధన సంపాదన, స్వగృహం నిర్మించడం జరుగుతుంది. ఇలా ఈ మేషరాశి వారు చాలా వరకు కూడా జీవితంలో ముందుకైతే వెళ్తారు. ఏ విషయంలో అయినా ఖచ్చితంగా వ్యవహరిస్తారు. వ్యాపార విస్తరణంలో బంధువుల నుంచి, జీవిత భాగస్వామి వైపు నుంచి చాలా సపోర్ట్ అనేది ఈరోజు లభించబోతుంది. ఎన్ని మంచి ఫలితాలు ఉన్నప్పటికీ కూడా ఈ రాశి వారు జాగ్రత్త ఉండవలసిన విషయం ఏంటంటే ఆరోగ్య విషయం. ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండకపోతే గనక మీకు వచ్చే అనారోగ్య సమస్యలు నుంచి తప్పించుకోలేరు. కనుక ఆరోగ్యాన్ని ఎక్కడ కూడా అశ్రద్ధ చేయకండి. ఇక ఈ మేష రాశి వారికి ఆగస్టు పన్నెండవ తేదీన మంగళవారం రోజునైతే రెండు శుభవార్తలు అయితే ఉన్నాయి. ఇక ఈ రాశి వారికి వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో అభివృద్ధికి సంబంధించిన ఒక శుభవార్త అయితే మీరు వినగలుగుతారు. అలాగే ఈ రాశివారు మీ రంగాలలో శుభ ఫలితాలను అయితే అందుకుంటారు. ఆనందప్రదమైన కాలాన్ని గడుపుతారు. బంధుమిత్రులతో సంతోషంగా గడుపుతారు. మీ రంగాలలో శ్రమ పెరుగుతుంది. ఒక వ్యవహారాల్లో మీరు మాట పడవలసి అయితే వస్తుంది. సహనాన్ని అయితే కోల్పోకూడదు. అలాగే ఈ రాశి వారికి అయితే ఇలాంటి రెండు శుభవార్తలే లభించబోతున్నాయి. మీ రంగాలలో అనుకూల ఫలితాలు కూడా లభిస్తాయి. కనుక ఈ మేష రాశి వారికి ఆగస్టు పన్నెండవ తేదీన మంగళవారం రోజున ఇలాంటి పెద్ద శుభవార్తలు అయితే వినబోతున్నారు. అలాగే మీకు ఆత్మీయుల సహాయక సహకారాలు కూడా లభిస్తాయి ఈ రాశి వారికి.